సినిమాల్లో హీరో చూపించే హీరోయిజం, మేనరిజం, డాన్సులు, ఫైట్లు, కామెడీ వారికి క్రేజ్ తీసుకొస్తుంది వీటివల్ల. అంతేకాదు అభిమానులను పుట్టిస్తుంది. ప్రేక్షకులకు దగ్గర చేస్తుంది. అయితే హీరో అంటే మాసు, క్లాసు, భావోద్వేగం ఉత్తేజపరిచే పాత్రలు కూడా చెయ్యాలి. ఇందుకు ప్రత్యేకంగా కొన్ని కథాంశాలు ఎంచుకోవాలి. అయితే వారికున్న క్రేజ్, ఇమేజ్ దృష్ట్యా కొన్ని కథలను చెయ్యలేరు. ఇదే కోవలో చిరంజీవి అప్పటివరకూ తాను టచ్ చేయని ఓ ప్రయోగాత్మక కథను టచ్ చేసి సమాజంపై ప్రభావం చూపించారు. ఈ సినిమా కథతో ప్రతి ఒక్కరిలో ఆలోచన రేకెత్తించి ఆ కథతో సినిమా చేసి సూపర్ హిట్ అందుకున్నారు. ఇలా ఆ సినిమాలో చిరంజీవి తన నటనతో కొత్త అభిమానులకు దగ్గరయ్యారు. ఆ సినిమా మరేదో కాదు అభిలాష. హీరోయిజం లేకుండా కేవలం కథ, కథనంపై నడిచే సినిమా ఈ సినిమా గురించి ఇప్పటి చిరంజీవి అభిమానులకు చాలా మందికి తెలియకపోవచ్చు. ఇందులో చిరంజీవి గారు ప్రాణం పెట్టి నటించారు. ఆయన నటన విశ్వరూపానికి నాంది ఈ అభిలాష సినిమా. ఆ విశేషాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. న్యాయవాదిగా న్యాయ వ్యవస్థను ప్రశ్నించే ఓ లాయర్ కథే అభిలాష. ఉరిశిక్ష రద్దు చేయాలి, మనిషికి జీవించే హక్కు ఉండాలి అనే అంశాన్ని కోర్టుకు వివరించే క్రమంలో తానే అనుకోకుండా ఓ కేసులో ఇరుక్కొని అదే ఉరిశిక్షకు గురవుతాడు. ఈ క్రమంలో తాను అనుభవించే మానసిక వ్యధను లాయర్ చిరంజీవి పాత్రలో చిరంజీవి జీవించారు. సినిమాలో పాత్రలా కాకుండా చిరంజీవికే తర్వాత సన్నివేశంలో ఏమవుతుంది, ఉరిశిక్ష పడుతుందా అనేంతలా ప్రేక్షకులు లీనమైపోతారు. కథ, కథనంలో ఉన్న పట్టును తెరపై చిరంజీవి చేసి చూపించారు. తన పాత్రలోని ఆవేశం, అనుకున్నది సాధించాలనే పట్టుదల, కొన్నిచోట్ల అమాయకత్వం, కేసులో ఇరుక్కున్న తర్వాత నిస్సహాయ స్థితిలో చూపిన భావోద్వేగం ప్రేక్షకులను కట్టిపడేసింది. అప్పటికి చిరంజీవికి ఐదేళ్ల సీనియారిటీ, యాభైకి పైగా సినిమాలు చేసిన అనుభవం ఉంది. అయితే కుర్రాడిలా, విలన్, హీరో, ఆకతాయిగా, మాస్, క్లాస్ పాత్రల్లో చేసిన చిరంజీవికి ఒక ప్రయోగాత్మక సినిమా చేయటం ఇదే ప్రథమం. మెరుపు వేగంతో చిరంజీవి చేసే డాన్సులు, ఫైట్లకు కేరాఫ్ అడ్రస్గా మారిన చిరంజీవి ఈ సినిమా చేయడం విశేషంగానే చెప్పుకోవాలి. చిరంజీవి నటనకు ప్రేక్షకాభిమానులు ప్రశంసలే కాదు, విమర్శకులు సైతం మెచ్చుకున్నారు. ప్రముఖ నవలా రచయిత యండమూరి వీరేంద్రనాథ్ రాసిన అభిలాష నవల ఆధారంగా సినిమా తెరకెక్కించారు. నవల చదివి చిరంజీవి తల్లి అంజనాదేవి ఈ కథను సినిమా చేయాలని, హీరోగా నటించాలని చిరంజీవిని కోరారట. అందుకే చిరంజీవి ఈ సినిమాలో అంతగా జీవించగలిగారేమో అనిపిస్తోంది. యండమూరి నవలలు సినిమాగా రావటం అభిలాష సినిమా నుంచే మొదలైంది. అప్పటికే చిరంజీవికి నవలా నాయకుడు అనే పేరు ఉంది. చిరంజీవి కంటే ముందు మన టాలీవుడ్లో నవలా నాయకునిగా నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావుగారి పేరు చెప్పుకునేవారు. ఆయన తర్వాత telugu చిత్రసీమలో ఆ క్రెడిట్ చిరంజీవికే దక్కుతుందని చెప్పవచ్చు. అలా చిరంజీవిని నవలా నాయకునిగా నిలిపిన చిత్రాలలో మొదటిది అభిలాష అనే చెప్పాలి. నిజానికి ఈ సినిమా కంటే ముందు కూడా చిరంజీవి చండీప్రియ, న్యాయం కావాలి వంటి నవలా చిత్రాల్లో నటించినప్పటికీ కథను తన భుజాలపై వేసుకుని వెళ్ళే కథానాయకుని పాత్రలు వాటిల్లో పోషించలేదు. అందువల్ల అభిలాషతోనే చిరంజీవికి నవలా నాయకుడు అన్న పేరు వచ్చిందని చెప్పవచ్చు. అప్పటికే నవల రూపంలోనూ అభిలాష జనాన్ని ఎంతగానో మురిపించింది. ఆ కథతో రూపొందిన అభిలాష చిత్రంతోనే కె. ఎస్. రామారావు తమ క్రియేటివ్ కమర్షియల్స్ పతాకంపై ఫస్ట్ స్ట్రెయిట్ మూవీ నిర్మించారు. రాధిక హీరోయిన్గా నటించిన ఈ చిత్రానికి ఎ. కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. రావు గోపాలరావు, గొల్లపూడి, రాళ్లపల్లి, రాజ్యలక్ష్మి తదితరులు ఇతర పాత్రల్లో నటించారు. ఈ చిత్రానికి G. Satyamurthy, Kodandaramireddy screenplay, Yandamuri, Satyamurthy పాటలు రాశారు. ఆత్రేయ, వేటూరి పాటలందించారు. మాస్ట్రో ఇళయరాజా సంగీతమందించారు. ఈ చిత్రం తర్వాత చిరంజీవి, కోదండరామిరెడ్డి, ఇళయరాజా, యండమూరి కాంబోలో కె. ఎస్. రామారావు నిర్మించిన నవలా చిత్రాలు మ్యూజికల్ హిట్స్గానూ మురిపించాయి. అప్పటికి తమిళ సినిమాలు తెలుగులో డబ్బింగ్ చేసి విడుదల చేయటం, రేడియో పబ్లిసిటీ, డిస్ట్రిబ్యూటర్గా ఉన్న కె. ఎస్. రామారావు ఈ సినిమాను తెలుగులో స్ట్రయిట్గా నిర్మించారు. చిరంజీవితో అప్పటికే హిట్లు ఇచ్చారు కోదండరామిరెడ్డి. ఈ సినిమాను తెరకెక్కించారు. మద్రాసులో ప్రివ్యూకు ఫ్లాప్ టాక్ వచ్చినా పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి పదకొండున సినిమా విడుదలయ్యాక సూపర్ హిట్టయి కలెక్షన్ల వర్షం కురిసింది. ఇళయరాజా సంగీతంలోని పాటలన్నీ సూపర్ హిట్లే. సందెపొద్దుల కాడ పాటలో చిరంజీవే స్వయంగా కొంత డాన్స్ కంపోజ్ చేసుకున్నట్టు కోదండరామిరెడ్డి ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. నవ్వింది మల్లె చెండు పాటలో చిరంజీవి చూపిన ఎనర్జీ ఇప్పటికీ ఆశ్చర్యం కలిగిస్తోంది. చిరంజీవి కెరీర్లో మరో వంద రోజుల సినిమాగా నిలిచింది. ఇంతటి విజయం సాధించిన సినిమాకు నిర్మాత కె. ఎస్. రామారావు పెట్టిన బడ్జెట్ ఎంతో తెలిస్తే షాకవ్వాల్సిందే. ఎందుకంటే కేవలం పదహారున్నర లక్షలు మాత్రమే ఈ సినిమా బడ్జెట్. మెగాస్టారుకు అప్పటికే మంచి మార్కెట్ ఉంది. అయినా కూడా అంత తక్కువ బడ్జెట్టుకు ఒప్పుకోటానికి కారణం కొత్త నిర్మాత అని కావొచ్చు. నిజంగానే చిరంజీవి ఫ్యాన్స్ ఇప్పుడు ఆ బడ్జెట్ గురించి వింటే కె. ఎస్. రామారావును తిట్టుకుంటారు కూడా. అభిలాష కథ విషయానికి వస్తే చిరంజీవి లాయర్. అంతగా కేసులు ఉండవు. ఏదో ఒక రోజున గ్రేట్ క్రిమినల్ లాయర్ సర్వోత్తమరావు అంతటివాడు కావాలని కలలు కంటూ ఉంటాడు. చిన్నతనంలో అతని తండ్రిని అన్యాయంగా ఉరితీసి ఉంటారు. దాంతో చిరంజీవి ఉరిశిక్ష విధించే సెక్షన్ త్రీ జీరో టూను రద్దు చేయాలని, అందుకు చట్టాన్ని మార్చాలని తపిస్తుంటాడు. ఈ నేపథ్యంలో చిరంజీవికి తాను ఎంతగానో అభిమానించే సర్వోత్తమరావు నుండి పార్టీకి పిలుపు వస్తుంది. ఆ పార్టీలో చిరంజీవి అనుకోకుండా సర్వోత్తమరావు మేనకోడలు అర్చనను కలుసుకుంటాడు. అతని అమాయకత్వం, మంచితనం అర్చనకు నచ్చుతాయి. ఈలోగా ఉరిశిక్షను రద్దు చేయాలన్న దానికి తన వద్ద ఓ ప్లాను ఉందని, దాని ప్రకారం చట్టాన్ని మార్చవచ్చునని సర్వోత్తమరావుతో చిరంజీవి అంటాడు. దానిలో భాగంలో ఓ ఫేక్ మర్డర్ను ప్లాన్ చేస్తాడు. తానే చంపినట్టు చట్టానికి లొంగిపోతాడు. అనుకున్న ప్రకారం సర్వోత్తమరావు వచ్చి సాక్ష్యాలు చూపించి చిరంజీవిని నిర్దోషి అని తేల్చి మార్చండి మన చట్టాల్ని అని పిలుపునివ్వాలి. కానీ అలా జరగదు. సర్వోత్తమరావు యాక్సిడెంటు అయి ఆస్పత్రి పాలవుతాడు. చిరంజీవికి శిక్ష ఖాయమవుతుంది. అప్పుడు చిరంజీవి తాను నిర్దోషినని సెంట్రీ విష్ణుశర్మకు అసలు విషయం చెబుతాడు. అతను ఆ విషయాన్ని అర్చనకు చేరవేస్తాడు. వారిద్దరూ కలిసి గవర్నరుకు అసలు విషయం చెప్పి అప్పటికీ శిక్ష రద్దు అయ్యేలా చేస్తారు. తర్వాత సర్వోత్తమరావు కూడా ఆస్పత్రి నుండి వచ్చి చిరంజీవి విడుదలైనందుకు పార్టీ ఇస్తాడు. ఆ సమయంలో చిరంజీవి వేసిన ప్లాన్లో భాగంగా శవం ఇచ్చిన ఓబులేసు వస్తాడు. అతనితో చిరంజీవి మాట్లాడటం చూసిన అర్చనకు ఏదో అనుమానం కలుగుతుంది. తాను ఉరిశిక్ష రద్దు చేయాలి అన్న అంశం కోసం ఆడిన నాటకంలో నిజంగానే మర్డరుకు గురైన అమ్మాయి శవం ఉందన్న విషయం చిరంజీవికి తెలుస్తోంది. అతని చుట్టూ మళ్ళీ ఉచ్చు బిగించుకుంటుంది. అర్చన సైతం చిరంజీవిని అనుమానిస్తోంది. చివరకు ఆ ప్లాన్ వెనుక ఎవరు ఉన్నారో తెలుసుకుంటాడు. అది తాను ఎంతగానో అభిమానించే సర్వోత్తమరావు అని తెలిసి ఆశ్చర్యపోతాడు. అసలు శవంగా మారిన అమ్మాయి సర్వోత్తమరావు అక్రమ సంతానమని, అందువల్లే ఆమెను అతనే చంపుతాడని తెలుస్తోంది. ఈ విషయాలు అర్చనకు తెలుస్తాయి. సర్వోత్తమరావు అర్చనను, చిరంజీవిని మట్టుపెట్టాలనుకుంటాడు. కాని అతనే దొరికిపోతాడు. కోర్టులో సర్వోత్తమరావుకు శిక్ష పడాలని వాదిస్తాడు చిరంజీవి. చివరిలో ఉరిశిక్ష ఎందుకు అని ప్రశ్నిస్తాడు. ఉరిశిక్షకు బదులుగా యావజ్జీవ శిక్ష విధించి అతనిలో మార్పు వచ్చేలా చేయాలని చిరంజీవి అభిలాషిస్తాడు. ఏ ప్రెసిడెంటు, ఏ ప్రైమ్ మినిస్టర్ ఉండగా ఈ ఉరిశిక్ష రద్దవుతుందో వారికి ఈ చిత్రం అంకితం అంటూ ఎండ్ కార్డు వేస్తారు.